Hi hello welcome to my channel Bindu Gona kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ముందుగా కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఆ కృష్ణుడి బ్లెస్సింగ్స్ మీ అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను. సో ఇప్పుడైతే కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకుల పాయసం ఎలా తయారు చేసుకోవాలో చూసేస్తాము. ముందుగా ఒక కడాయి పెట్టుకోవాలి. అందులోకి ఒక టేబుల్ స్పూన్ గీ యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ గీ హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న అటుకుల్ని ఫ్రై చేయాలన్నమాట. సో ఇక్కడ నేను అటుకులు ఒక కప్ తీసుకున్నానమాట. మందపాటి అటుకులు తీసుకుంటే కొంచెం బాగా ఫ్రై అవుతాయి, పాయసం కూడా చాలా బాగా వస్తుందన్నమాట. పలసని అటుకులు ఏంటంటే మాడిపోతాయి అన్నమాట. సో మనము అటుకులు ఫ్రై చేసేటప్పుడు మంటను అనేది చాలా స్లోలో పెట్టుకొని అటుకులను అయితే మనము ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ అటుకులు అయితే బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఈ అటుకుల్ని తీసి మనము ఇంకొక ప్లేట్లో సపరేట్ చేసేసి పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లో ఒక half tablespoon ghee add చేసుకొని ఎండు ద్రాక్ష అలాగే జీడిపప్పుని మనము ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు వీటిని కూడా సపరేట్గా తీసి పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు అదే బాండల్లో ఒక గ్లాసుడు పాలు తీసుకుంటున్నాను. మీరు అవసరమైతే నీళ్ళతో అయినా కానీ ఈ పాయసం చేసుకోవచ్చు. కాకపోతే నేను అచ్చంగా పాలతోనే ఈ పాయసం చేస్తున్నాను. ఎందుకంటే కృష్ణుడికి పాలతో అటుకులు అంటే చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. సో అందుకని నేను అచ్చంగా పాలతోనే ఈ పాయసం అయితే తయారు చేస్తున్నాను. ఇప్పుడు అందులోకి ఒక కప్పు అటుకులకి ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను నేను. సో ఆ పాలల్లోకి బెల్లం వేసేసేసి బాగా కరగనిచ్చేసేసేయాలి. బెల్లం పూర్తిగా పాలల్లో కరిగిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా అటుకులను అయితే వేసేసేసేయాలన్నమాట ఈ పాలల్లోకి. ఒక రెండు ఉడుకులు వచ్చిన తర్వాత ఇప్పుడు మనము ఎండు ద్రాక్ష అలాగే జీడిపప్పు ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసేసుకొని పాయసాన్ని అయితే బాగా మనము మరిగించేసేసుకోవాలి. మంటను అనేది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాయసం అనేది ప్రిపేర్ చేసుకోవాలి. సో అప్పుడు అటుకులు అనేటివి పాలని బెల్లాన్ని బాగా పీల్చుకొని బాగా సాఫ్ట్గా తయారవుతుంది అనమాట పాయసం అనేది.
సో ఇక్కడ చూస్తున్నారా, పాయసం అయితే మనకి ప్రిపేర్ అయిపోయింది. సో మనము ఎప్పుడైనా కానీ దేవుడికి నైవేద్యంగా పెట్టేటప్పుడు మనము ఏ ప్రసాదం చేసినా కానీ నైవేద్యాన్ని పూర్తిగా చల్లార్చిన తర్వాతే దేవుడికి మనము నైవేద్యంగా పెట్టాలి. సో ఇక్కడ నేను అటుకుల పాయసాన్ని పూర్తిగా చల్లార్చేసేసాను. చూస్తున్నారు కదా, ముందు కన్నా ఇప్పుడు కొంచెం చిక్కపడింది. సో ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని దేవుడికి దీపం పెట్టేసేసుకొని కృష్ణుడికైతే అటుకుల పాయసాన్ని నివేదించేసేస్తాము. ఇంకొకసారి మీకు మీ కుటుంబ సభ్యులు అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. నచ్చిందా ఫ్రెండ్స్ అటుకుల పాయసం? మరి ఖచ్చితంగా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ అయితే చేసి చెప్పేయండి. Thanks for watching.